స్వామి ఏ శరణమయ్యప్ప. కోయిచిలక మా రామాలయం ఇరుములు స్టార్ట్ అయినాయి. నలభై నాలుగు మంది మా గురుస్వాములంతా వచ్చారు. ఊరంతా కలకలాడిపోతుంది చుట్టాలతో. ఇప్పుడే పొద్దుపూట ఎనిమిది గంటలకి చూపిస్తే చూడండి. మామూలు విషయం కాదు. స్వామి శరణయ్యప్ప. చూడు మా స్వామి స్వాములు మొత్తం నలభై నాలుగు మంది గురుస్వాములు. స్వామి శరణమయ్యప్ప. నలభై నాలుగు మంది గురుస్వామి. మా గురుస్వామి హాయ్ స్వామి. ఓ స్వాములు మొత్తం స్వామి శరణమే. రామాలయం మా ఊరు రామాలయం అన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చారు స్వామి ఇరుములు నలభై నాలుగు మంది స్వాములు. పూలదండలోళ్ళు, కొట్లోళ్ళు, బొమ్మలు, పల్లెటూరు స్వామి గురుస్వాములు పూలు. మా ఊరి రామాలయం అంటే మామూలు మజాకాన. ఊరితో ఒక జాతర అయిపోయింది స్వామి. ఓ స్వామి ఒక జాతర అయిపోయింది స్వామి శరణం. మా ఊరు డీజే పెట్టిన మనడు. ఓ జాతరే జాతరో జాతర అయ్యప్ప జాతర అని ఈరోజు ఇక్కడ ఇరువురు నలభై నాలుగు మంది ఈ ఇక్కడ నుంచి శాతవాహనకు బయలుదేరి శాతవాహన శాతవాహనకు బయలుదేరి సాయంత్రం వస్తాం, విజయవాడ వస్తాం. విజయవాడ నుంచి మాకు శబరిమల ట్రైను.
ఒక్క నిమిషం మా స్వామి కాడ
బోని అసలు అసలు ఎందుకు తెలిసినావు స్వామి మరి వాళ్ళని? ఏయ్ అవును నెట్టే చూసినావు దెబ్బకి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప దెబ్బకి స్వాములు. ఇది మా రామాలయం. ఓ ఇటు ఈ మొత్తం కూడా ఉన్నారు స్వామి. చలికాలం ఐస్ క్రీమ్ ఎవరు తింటారు స్వామి? ఓ స్వాములు ఏడ కొట్లాన్ని ఏడ బొమ్మలాన్ని. ఓ స్వామి నేను గురుస్వామి మొత్తం మా దాంట్లో గురుస్వాములు కన్యస్వాములు ఎక్కువ. మేము ఇక్కడ మధ్యలో గంటలు గదలు తక్కువ. స్వామి శరణయ్యప్ప. ఈ విధంగా ఇరుములు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొక గంటలో, ఇంకొక అర్ధ గంటలో అంటే పైనుంచి పెద్ద గురుస్వామి రావాలా, అది విషయం. పైనుంచి పెద్ద గురుస్వామి రావాలా. ఇక మా గురుస్వాములు ఆంజనేయ స్వామి పోతా ఆంజనేయ స్వామి స్వామి శరణం. జై శ్రీరామ్. వెనకటి నుంచి ఉన్న ఎప్పటి నుంచో ఉన్న జై శ్రీరామ్. చూసారా? సీతారామచంద్ర స్వామి దేవాలయం పట్టాభి సీతారాం.
మా వాళ్ళు రాలా, కాలామాతలు రాలా, రోహన్ స్వామి వాళ్ళు రాలా, చుట్టాలు కూడా రాలే, ఇంక వస్తారు ఇప్పుడే. ఇది లెక్కలేస్తారు వీళ్ళు,
గోపి గోపిది రావాలట్టుంది స్వామి.
లెక్కలేస్తారు. నా ఇరుముడి సంచి ఏది? ఇదే నా ఇరుముడి సంచి. Gunti Nagaraju స్వామి అది ఇదే ఇక్కడ పెట్టారు నాది. స్వామి ఏ శరణ, ఇప్పుడు లైన్లో పంప.